హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనం భువనేశ్వరి కట్ పీసెస్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నామండి. Shop number 135A, first floor, Vaishnavi complex, Guntur అండి. ఆపోజిట్ మనకి మంగళగిరి రోడ్ కదా, మంగళగిరి road opposite Best Price, opposite Best Price అండి. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ గా షాప్ అయితే విజిట్ చేయొచ్చు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటది. లాస్ట్ టైం మనం ప్రీవియస్ త్రీ వీడియోస్ ఇచ్చామండి. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇప్పుడైతే కొత్త కలెక్షన్ అయితే మేము ముందుకు వస్తున్నాము. ముగ్ధా సిల్క్ జనరల్ గా బయట మార్కెట్ అంతా 499+ ఉందండి కాస్ట్. క్లియర్ గా చెప్పాలి అంటే ఈ రోజు స్పెషల్ ఆఫర్ ఏంటంటే 350 only, 350 only. Shipping extra, COD option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే మెటీరియల్ కూడా చూపిస్తున్నాను చూడండి. మనకి ముగ్ధా సిల్క్ అయితే వస్తుంది. అండ్ that gap border అండి. మనకి పైన కింద జెరీ బోర్డర్స్ అనమాట. వీవింగ్ బోర్డర్, ప్రింటింగ్ కాదు. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది. అలాగే పెట్టుబడులకు కూడా ఎస్పెషల్లీ చాలా బాగుంటుందండి. నేను లాస్ట్ టైం ట్రై చేశాను పెట్టుబడులకి ఈ శారీస్, బట్ నాకైతే ఐటమ్ దొరకలేదు. ఇప్పుడు మీ అందరి కోసం అయితే ఐటమ్ that reasonable ప్రైస్లో అవైలబుల్గా ఉంది. మీకు క్లియర్గా చెప్పాలి అంటే మిస్ ప్రింట్ కాస్ట్కే ఫ్రెష్ శారీస్ అనమాట. ఈరోజు వీడియో మొత్తం వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి క్రీమ్ కలర్ కి కనకాంబరం పింక్ కలర్ కాంబినేషన్ అండి. అంతా మనకి కలంకారీ డిజైన్స్ అయితే రన్ అవుతాయి. అలాగే పళ్ళు వచ్చేసి మనకి ఇలా పళ్ళు వస్తుంది కౌ డిజైన్ తో. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ డీసెంట్ గా వస్తుంది. మీకు ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్ ఏదన్నా డిజైన్ చేయించుకోవడానికి కూడా ఓవరాల్ గా శారీ అయితే బాగుంటుంది, మీరు 4-5 టైమ్స్ వేర్ చేసుకున్నాక. అలాగే నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దాం. లేట్ చేయకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ శారీ కనిపించేటట్టు ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఓవరాల్ గా శారీ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. స్కై బ్లూ కలర్ కి మస్టర్డ్ కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా ఇది కూడా చాలా బాగుంది. మనకి అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్లు వస్తున్నాయండి. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, గ్రే కలర్ కి green colour combination. Colour combinations కూడా అన్ని చాలా బాగున్నాయండి. మనకి మెటీరియల్ కూడా సాఫ్ట్ అండ్ షైనీ ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కి వేర్ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే పెట్టుబడులకి బాగుంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ కాస్ట్. కాస్ట్ కూడా క్లియర్ గా చెప్పాలి అంటే మనకు only ₹350, shipping extra. COD option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And next శనగపిండి కలర్ అండి. శనగపిండి కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్. అలాగే బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్లు వచ్చేసాయి. మీరు ఆఫీస్ వేర్ గా వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. That price wise కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. కావాల్సిన వాళ్ళకి వచ్చి ఫాస్ట్ గా అయితే కాంటాక్ట్ అవ్వండి. Grey and green colour combination, same design అండి, బట్ రన్నింగ్ శారీ అనమాట.
పల్లూస్ ఉంటాయి అండ్ బ్లౌజులు ఉంటాయి. బ్లౌజులు అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే వచ్చేసాయి ఎవ్రీ సారీ. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ప్రతిసారి వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాము. అలాగే బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. మళ్ళా బ్లౌజ్ ఏదో వచ్చింది, పళ్ళు ఏదో వచ్చింది అని మాత్రం మీరు అడగొద్దండి దయచేసి, ఎందుకంటే అన్ని క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాం కదా. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి శనగపిండి కలర్కి పింక్ కలర్, సేమ్ డిజైన్సే కదా ఇందాక వేసినవి ఇవి.
డిజైన్స్ అన్నీ ఒకటే, కలర్స్ వేరే వస్తాయి.
ఓకే, కలర్స్ మాత్రమే కొంచెం లిటిల్ బిట్ మనకి డిజైన్స్ అన్ని సేమే వచ్చాయండి, కలర్స్ మాత్రమే చేంజ్ వచ్చాయి. అండ్ ఇది కూడా శనగపిండి కలర్కి మనకి ఏంటంటే కృష్ణ బ్లూ కాంబినేషన్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ అన్ని పిచ్చివాయి డిజైన్స్ అండి. ప్రెసెంట్ ఈ డిజైన్స్ కూడా మనకి ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి. అండ్ బ్లౌజ్ హైలైట్ అని చెప్పాలి. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ముగ్ధా సిల్క్ అండి. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది, ఫ్లెక్సిబుల్ గా మీకు. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. Pink and Krishna blue combination colour అయితే ఇది కూడా చాలా బాగుందండి. అన్ని ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న కలర్స్. మీకు ఈవెన్ పెట్టుబడులకు కూడా చాలా తక్కువ కాస్ట్ లో, మంచి కాస్ట్ లో మీకు సారీస్ అనేది రెడీగా ఉన్నాయి. That single sorry కావాలి అన్న టీచర్స్ ఎవరైనా కాంబోగా తీసుకోవాలి అని అనుకున్నా హ్యాపీగా మీరు వేర్ చేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. జనరల్గా ఇవి 499 పెట్టున్నాం మన ఛానల్లో. ఆల్రెడీ ప్రీవియస్ చాలా వీడియోస్ ఉన్నాయి, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఈ ప్రైస్కి అయితే అసలు ఎక్కడ పెట్టలేదు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్. ఓకే, అన్నిటికీ బ్లౌజులు కాంట్రాస్టే వస్తాయండి. అండ్ ఇక్కడ నుండి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ కూడా ఈ ప్రైస్ అయితే ఎక్కడ ఇవ్వలేదు, అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. ఆల్రెడీ మన ఇంట్లో కూడా హ్యాండ్ స్టాక్ మనం పెట్టున్నాము, బట్ ఫ్రెష్ ఈ కాస్ట్ అయితే ఎక్కడా లేవు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. 349 ఇవి కూడా మనకి ఫ్రెష్ సారీస్, మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏముండవు. ఆల్ ఓవర్ సారీ అంతా మనకి ఇలా వస్తుంది. అండ్ బుటీ అండి, ఫాయిల్ బుటీ వస్తుంది. శారీ అంతా మనకి ఫాయిల్ డిజైన్ అయితే రన్నింగ్ అవుతుంది. ప్రైస్ వచ్చేటప్పటికి
ఇది శారీ డిజైన్, ఇది బ్లౌజ్,
ఓకే, మంచి చామంతి కలర్ కి red colour combination, red colour contrast blouse. Okay, next sari అయితే చూసేద్దాం. రెడ్ కలర్ కి గ్రీన్ కలర్ అండి. కొంతమంది వెయిటింగ్ లో ఉన్నారు కదా డోలా సిల్క్ కోసం, హ్యాపీగా బై చేసుకోండి. మీకు ట్రస్టబుల్ 100%. మళ్ళీ నన్నేం అడగాల్సిన అవసరం లేదు, మీరు డైరెక్ట్ బై చేసేసుకోవచ్చు. జనరల్ గా ఏంటి మేము తీసుకోవచ్చా అండి, ప్రాబ్లం ఏం లేదా అని అడుగుతున్నారు. ఒకళ్ళిద్దరితో ప్రాబ్లమ్స్ వచ్చాయని అందరు అలా ఉండరండి. మీరు హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఏదన్నా ట్రబుల్ అయినా నేను ఉన్నాను, నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడి మీకు సెటిల్ చేస్తాను. మీరు అసలు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. And next one black and red combination అండి. ఇది కూడా శారీ అయితే చాలా బాగుంది. మనకి పళ్ళు మనకి ఇలా పటోలా డిజైన్ అయితే వస్తుంది ఈ శారీకి. పళ్ళు పర్టికులర్ గా డిఫరెంట్ గా వచ్చింది కదా. అండ్ బ్లౌజ్ వచ్చేసి స్మాల్ బుటీ blouse, foil printing designs, pure dola silk అండి. ఫ్రెష్ శారీస్, మిస్ప్రింట్ కాదు. అండ్ నెక్స్ట్ వన్ చిలకల డిజైన్.
మనకి స్కర్ట్ ప్యాటర్న్ టైప్ ఉంది. ఒక కస్టమర్ లాస్ట్ టైం మనకి లెహెంగా కూడా డిజైన్ చేయించేసుకొని పిక్ పెట్టారు. చాలా మంచిగా ఉంటుంది లెహెంగాకైనా, మీరు అలా కూడా వేర్ చేసుకోవచ్చు. అండ్ మనకి పళ్ళు, బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్ వచ్చాయండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 349 only. Next one pink and green colour combination అండి. మనకి పటోలా డిజైన్స్లోనే చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది నచ్చినా అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. కావాల్సిన వాళ్ళకి వచ్చి డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్ప్లేలో నెంబర్ ఉంది. అలాగే గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరిగా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి Bhuvaneswari cut pieces, shop number 135A, Vaishnavi complex, Mangalagiri road, Guntur అండి. అండ్ నెక్స్ట్ వన్ గ్రే కలర్కి పింక్ కలర్ మనకి ముంగ బోర్డర్ అయితే వస్తుంది. ఇది కూడా స్కర్ట్ ప్యాటర్న్ టైప్ ఉంది. ఈవెన్ లెహెంగా డిజైన్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. పింక్ కలర్ పళ్ళు అండ్ పింక్ కలర్ బ్లౌజ్, అన్ని కాంట్రాస్ట్ పళ్ళుస్ అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్లు అయితే వచ్చాయండి. దట్టు మీకు క్లియర్గా చెప్పాలి అంటే మీకు ఫ్రెష్ శారీస్ ఈ కాస్ట్లో అయితే రావు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. స్కై బ్లూ కదా, లైట్ స్కై బ్లూకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అంతేనా? గ్రీనా స్కై బ్లూనా?
Sky blue, sky blue ఇది light sky blue
Light sky blue colour అండి. స్కై బ్లూ కలర్కి మనకి ఏంటంటే కృష్ణ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ Blouse కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది.
with blouse.
ఓవరాల్గా కలర్ అయితే మంచి ఫ్యాన్సీ కలర్ అండి. కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. తర్వాత అడుగుతున్న 3-4 డేస్ తర్వాత అప్పటికైతే స్టాక్ ఆల్మోస్ట్ అయిపోతుంది. కావాలి అని అనుకుంటే కొంచెం ఎర్లీగా.
Light green, light green, pista green,
పిస్తా green కదా, పిస్తా గ్రీన్కి bottle green combination and skirt pattern design అయితే వస్తుంది.
bottle green blouse.
పళ్ళు అండ్ బ్లౌజ్ గ్రే కలర్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 349. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ అయితే రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉంది. లాస్ట్ టైం మనం లెహెంగాస్ది కూడా వీడియో ఇచ్చున్నాము, చాలా మంది అడిగారు. బట్ అప్పటికే కొన్ని కలర్స్ అయితే అయిపోయాయి. మీకు కావాలి అని అనుకుంటే కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. దీనికి ఒక్కదానికే మార్క్ కనిపించింది. రిమైనింగ్ శారీస్ అన్ని చాలా బాగున్నాయండి. ఇంకో పీస్ ఉంది కదన్న, ఇన్ కేస్ ఎవరైనా కావాలి అన్నా వేరే పీస్ ఉంది, వేరే పీస్ అయితే రెడీగా ఉంది, అదైనా ఇస్తారు మీకు.
ఉంది మేడం, ఇస్తా.
లేదు మిస్ప్రింట్ ఉన్నా పర్లేదు అంటే కొంచెం ప్రైస్ అయితే చూసిస్తారు. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి.
మిస్ప్రింటే కాదు, వాష్ చేస్తే పోతుంది.
వాష్ చేస్తే పోతుంది. మార్కర్ అది మామూలుగా మార్కర్తో ఓకే, మార్కర్తో రాసారు కాబట్టి వాష్ చేస్తే పోతుందండి.
మార్కర్ పోతుంది.
ఇదైతే చాలా బాగుంది. చిలకాకు పచ్చకి మనకి pink colour combination patola design అయితే వచ్చింది, foil design. That price wise కూడా వెరీ వెరీ రీజనబుల్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చిందండి. నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం.
లైట్ శ్రీ గ్రీన్ అంటారు కదా, శ్రీ గ్రీన్కి శ్రీ గ్రీన్కి navy blue colour combination, patola design.
ఇది parrot green, sea green, గాజు వంగ కలర్.
Same exactly same కలర్సే పడుతున్నాయండి. వీడియోకి రియాలిటీకి అసలు డిఫరెన్స్ అనేది లేదు. కలర్స్ అన్ని సేమ్ యాజ్ యూజువల్ కలర్సే వచ్చాయి. మీరు అసలు వర్రీ అవ్వాల్సిన అవసరం ఉండదు. ఫోటోలో ఎలా ఉందో మీకు వీడియోలో ఎలా ఉందో అవే కలర్స్ వచ్చాయి ఈరోజు వీడియోలో. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, కంప్లీట్గా చూసేసి ఏవి నచ్చితే అవి వెంటనే అయితే బై చేసుకోండి. డోలా చాలా మంది వెయిటింగ్లో ఉన్నారు కదా, మీరు హ్యాపీగా తీసేసుకోండి కావాల్సిన వాళ్ళు. ప్రైస్ వచ్చేటప్పటికి 349 only, shipping extra. Last one అయితే చూసేద్దాం. Red and green colour combination అండి. ప్రైస్ వచ్చేటప్పటికి 349, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ ప్యారెట్ గ్రీన్కి మనకి సేమ్ యాజ్ యూజువల్ డిజైన్సే, కాకపోతే మీరు మరలా ఒకసారి మార్క్ అనేది చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని అన్ని కలర్స్ అయితే డిస్ప్లే చేస్తున్నాము. ఏది నచ్చితే అది మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. డోలా సిల్క్ అండి, ట్రస్సర్ కాదు. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంది. కంప్లీట్గా చెప్పాలి అంటే డోలా సిల్క్ పర్టికులర్గా, ట్రస్సర్ అయితే కాదు. ప్రైస్ తక్కువ ఉంది కదా అని ట్రస్సర్ అని మాత్రం అనుకోవద్దు. మెటీరియల్ అయితే ప్యూర్ డోలా సిల్క్ అయితే వస్తుంది. వాషబుల్కి, రెగ్యులర్ యూస్కి అన్నిటికీ బాగుంటుందండి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.